Khammam జిల్లా మున్నేరు దగ్గర చిక్కుకున్న తొమ్మిది మంది ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నారు. వారిని రేపే కాపాడే అవకాశం ఉంది. మంత్రులు పొంగులేటి, తుమ్మల నాగేశ్వరరావు మున్నేరు ఉధృతిని పరిశీలించారు. అయితే తక్షణమే బాధితులను కాపాడకపోతే ప్రాణాలు పోతాయని బంధువులు కన్నీటి పర్యంతమవుతున్నారు. డ్రోన్ల ద్వారా భోజనాన్ని పంపుతున్నారు. డ్రోన్ను బాధిత కుటుంబ సభ్యులే ఏర్పాటు చేసుకున్నారు. అధికారులు కనీసం సహాయక చర్యలు చేపట్టలేదని ఆరోపించారు. అధికారులు ప్రభుత్వ తీరుపై విమర్శలు గుప్పించారు.
చిన్న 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 అంజన్న కొద్ది సైడ్.
ఖమ్మం జిల్లా మున్నేరు వాగులో జలదిగ్బంధంలోనే ఉన్నారు ఇంకా తొమ్మిది మంది. వారిని రేపే కాపాడే అవకాశం ఉంది. మంత్రులు పొంగులేటి, తుమ్మల నాగేశ్వరరావు ఇప్పటికే మున్నేరు ఉధృతిని పరిశీలించారు. అయితే తక్షణమే బాధితులను కాపాడకపోతే వారి ప్రాణాలు పోతాయని అటు బంధువులు కన్నీటి పర్యంతమవుతున్నారు. డ్రోన్ల ద్వారా భోజనం పంపుతున్నారు. డ్రోన్ను కూడా బాధిత కుటుంబ సభ్యులే ఏర్పాటు చేసుకున్నారు. అధికారులు కనీసం సహాయక చర్యలు చేపట్టట్లేదని ఆరోపించారు. అధికారులు ప్రభుత్వ తీరుపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఝాన్సీరాణి, ఖమ్మం ప్రకాష్ నగర్ మున్నేరులో తొమ్మిది మంది జల దిగ్బంధనంలో కోరుకున్నారు. దాదాపుగా ఎనిమిది గంటల బాగా వాళ్ళంతా కూడా జల దిగ్బంధనంలో ఉన్నారు. చీకటి పడింది. ఇప్పటికే ప్రభుత్వం నుండి తీసుకోవాల్సిన చర్యలపైన ఇప్పటికే అటు ఏపీ ప్రభుత్వంతో ఇప్పుడు తెలంగాణ మంత్రి ఇక్కడ ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు కూడా పూర్తిగా వారిని కాపాడేందుకు సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ముఖ్య కార్యదర్శితో పాటు జిల్లా కలెక్టర్లు కూడా ఆదేశాలు జారీ చేశారు. వారందరినీ కాపాడేంత వరకు తను ఇక్కడ నుంచి కదిలేది లేదని చెప్పి ఇక్కడే ఆ రోడ్డు పైన బైఠాయించారు. అందరితో కలిసి మాట్లాడేందుకు మనతో తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రధానంగా దాదాపు ఎనిమిది గంటల నుంచి వారు ఇక్కడ పడిగాపులు కాస్తున్న పరిస్థితి, అరిచేతుల ప్రాణాలు బిక్కుపెట్టుకు అంటున్నారు. అసలు వాళ్ళని కాపాడడానికి ఎలాంటి సహాయకాలు చేపడుతున్నారు ఏంటి?
కుటుంబ సభ్యులకి, అదేవిధంగా ఆ ప్రవాహంలో ఇరుక్కున్నటువంటి బ్రిడ్జ్ మీద ఉన్నటువంటి తొమ్మిది మంది సభ్యులకి ఒకటే ఒక విన్నపం. ఇది అనుకోని ఉపద్రవం, ఎప్పుడూ కని విని ఎరుగని రీతిలో వర్షం, అన్ని నదులు కూడా మున్నేరులో కలవటం, ఎవరూ ఊహించినటువంటి రీతిలో పెద్ద ఎత్తున నదీ పారివాహక ప్రాంతంలో అటున్నటువంటి ఇటున్నటువంటి వేలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. వాళ్ళందరినీ కూడా మెరక ప్రాంతాలకు తీసుకొచ్చి రెస్క్యూ క్యాంపుల్లో ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే ఈ బ్రిడ్జి మీదకి వెళ్ళినటువంటి తొమ్మిది మంది అక్కడికి వెళ్ళిన తర్వాత అనుకోకుండా ఫ్లడ్ లెవెల్ పెరిగిపోవటం మూలాన వాళ్ళు అటుపక్కకు కానీ ఇటుపక్కకు కానీ రాలేకపోయారు. అందుకని హెలికాప్టర్ తోటి తీసుకురావాలనే ప్రయత్నం చేశాము. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా వాతావరణం అనుకూలించలేదు. అది కూడా ఆర్మీ హెలికాప్టర్ అయితే తప్ప లిఫ్ట్ చేయలేమని చెప్తే విశాఖపట్నం నేవీ వాళ్ళతోటి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో, ప్రధాన కార్యదర్శితోటి మాట్లాడాం. వాళ్ళు విజయవాడకు రప్పించారు. విజయవాడ నుంచి ఖమ్మం వచ్చే లోపులో లైట్ ఫెయిల్ అయింది, మేము నైట్ ఆపరేట్ చేయలేమని చెప్పి ఆ హెలికాప్టర్ యొక్క పైలట్ చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని ఏ రకంగా అయినా సరే ఆ తొమ్మిది మందిని కాపాడేదానికి గజేతగాళ్ళని, ఎన్డీఆర్ఎఫ్ బృందాలని తీసుకొస్తున్నాం. వాళ్ళు కూడా రోడ్లన్నీ కట్ అయిపోవటం మూలాన ఇప్పుడిప్పుడే ప్రదేశానికి చేరుకుంటున్నారు. వాళ్ళ ద్వారాగా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పచెప్పేదాకా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం చేస్తుంది. కలెక్టరు, అదేవిధంగా కమిషనరు, యంత్రాంగం మొత్తం కూడా అదే ప్రయత్నం మీద ఉన్నారు. ఒక గంట రెండు గంటలలో ఆపరేషన్ స్టార్ట్ చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.
అంటే ఎంతమంది రాబోతున్నారు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు? వాళ్ళని ఎలా సేవ్ చేస్తారు? అర్ధరాత్రి సాధ్యమైందంటారు?
తప్పకుండా వాళ్ళు ముందు ఆ పక్కకి వెళ్ళగలిగితే రోపులన్నా తీసుకెళ్లిపోయి రోపులతోటి అట్లా అక్కడ బ్రిడ్జ్ కట్టేసి ఎంత లోతుందనేది మనకు వైనం వస్తుంది. ఇప్పుడు మధ్యలో రోడ్డు బ్రీచ్ అయిందా లేదా అనేది మనకి వైనం లేదు, అంత ఫ్లడ్ వచ్చింది కాబట్టి. ఇప్పుడు కూడా పది అడుగులు పన్నెండు అడుగులు రోడ్డు మీద వెళ్తుంది. కాబట్టి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, గజేతగాళ్ళు వస్తేనే మనకు కొంచెం వైనం వస్తుంది. అదే పని మీద ఉన్నాం. వాళ్ళు రాగానే కొంత మనకి అసెస్మెంట్ వస్తుంది. తప్పకుండా ఈ రాత్రికి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పచెప్పే బాధ్యత ఈ ప్రభుత్వానికి.
మనం చూడొచ్చు, మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే తొమ్మిది మంది జల దిగ్బంధనంలో కూరుకుపోయారో వారందరినీ కూడా కుటుంబ సభ్యులకు అప్పగించేంత వరకు నాది బాధ్యత, ప్రభుత్వంది బాధ్యత అని కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్న పరిస్థితి ఉంది.
Thank you.
మొత్తంగా ఇక్కడ తొమ్మిది మందికి సంబంధించి కూడా అటు ఏపీ ప్రభుత్వంతో మాట్లాడిన తర్వాత ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ మొత్తం కూడా అంటే ఈ విమానాలు హెలికాప్టర్ పూర్తి స్థాయిలో కూడా వచ్చి విజయవాడలో ఆగిపోయింది. ఆ తర్వాత అటు నుంచి రావడానికి చీకటి పట్టడంతో ఇక్కడ సహాయక చర్యలు చేపట్టలేమని కూడా చెప్పారు. ప్రస్తుతం ఇప్పుడైతే మాత్రం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రోడ్ కటింగ్ వల్ల కొంత ఆలస్యమైనప్పటికీ అర్ధరాత్రి వారందరూ కూడా సురక్షితంగా కాపాడి వారిని కుటుంబ సభ్యులకు చేర్చిన తర్వాతే తాను ఇక్కడి నుంచి వెళ్లిపోతానని కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్న పరిస్థితి. ఏదేమైనా కుటుంబ సభ్యులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, నేనున్నానంటూ కూడా వాళ్ళకి భరోసా ఇచ్చే ప్రయత్నం మాత్రం తుమ్మల నాగేశ్వరరావు చేస్తున్నారు. కెమెరామెన్ విజయ్తో సైదులు, ten TV, Khammam.